శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు ధనస్సు రాశి వారికి జూలై మాసంలో ఎలా ఉండబోతుంది, ఆర్థికంగా ఏమన్నా లాభం ఉందా, నష్టం ఉందా, ఆరోగ్య సమస్యలు ఏమన్నా వస్తాయా, హ్యాపీగా ఉంటారా అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ ధనస్సు రాశి వారు ఎవరైతే ఉంటారో ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు. మంచి నడవడిక, మంచి భాష బ్రహ్మాండంగా ఉంటుంది గురువు వల్ల. ఇకపోతే ఈ రాశి ఏర్పడడానికి మూల 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం కలుపుకుంటే వీరి ధనస్సు రాశిలోకి వస్తారు. ఇకపోతే గ్రహ సంచారం వల్ల మనకు నిత్యం గ్రహాలన్నీ కదులుతూ ఉంటాయి. దానివల్ల మన గోచారం అనేది తెలుస్తుంది, మన పనులు అవుతాయా లేదా అనే విషయం తెలుస్తుంది. ఈ యొక్క ధనుసు రాశి వారికి రవి 7వ వెంట ఉన్నాడు, దానివల్ల ఏమీ లాభం లేదు. 3, 6, 11, 10 స్థానాలలో రవి ఉంటేనే లాభం ఉంటుంది. 7వ వెంట ఉన్నంత మాత్రాన రవితో వచ్చే లాభం ఏమీ లేదు. ఇకపోతే కుజుడు 9వ వెంట ఉన్నాడు, ఇతడు కూడా లాభం లేదు. ఇతడు కూడా 3, 6, 11 స్థానాల్లో ఉంటేనే లాభం జరుగుతుంది. ఇక బుధుడు అష్టమంలో ఉన్నాడు, అది కూడా పెద్ద యోగకారం కాదు. కానీ గురువు మాత్రం 7వ ఇంట ఉన్నాడు. 2, 5, 7, 9, 11 స్థానాలలో ఎవరి రాశి నుండి అయితే 2, 5, 7, 9, 11 స్థానాలలో గురువు ఉంటాడో వారికి సత్ఫలితాలు వస్తాయి. అంటే ధనస్సు రాశి వారికి గురుబలం వలన చక్కని లాభాలున్నాయి. ఉన్నతమైన పదవులు అధిరోహిస్తారు. వివాహ సమస్యలకు పరిష్కార మార్గం దొరుకుతుంది. మీరు అనుకున్న తడవుగా ప్రమోషన్లు వస్తాయి. పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేవారు కానీ, చిన్న వ్యాపారాలు చేసేవారు కానీ ఆర్థికంగా మంచి వెసులుబాటు ఉంటుంది. సమాజంలో మంచి గౌరవం ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరైతే నన్ను చీకొట్టారో వారందరూ కూడా మీ మెప్పు గురించి, మీ యొక్క ప్రేమ గురించి ఎదురు చూస్తూ ఉంటారు. చిరకాలంగా గొడవలతో కూడుకున్న మీ అన్నదమ్ముల సంబంధ బాంధవ్యాలు ఈ కారణం చేత వారికి మీకు దగ్గరవుతారు. మానసిక ప్రశాంతత, ఇంట్లో ఒక మంచి వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారింటిలో సంతానం ఎవరైతే పెద్ద కొడుకుంటారో వారు ఉద్యోగం చేస్తే బాగుండును, ఏమైనా ఆర్థికంగా నాకు అందుబాటులో వస్తే బాగుండున్న మీ కోరిక ఈ మాసంలో నెరవేరబోతుంది. మంచి సత్ఫలితాలు వస్తాయి. నూతనంగా ఆభరణాలు కొనే ప్రయత్నంలో 1,00,000 రూపాయలు బంగారం ఉన్నా కానీ మీ కోరిక నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంది. ఇకపోతే గృహ నిర్మాణాల గురించి కానీ, స్థల విక్రయాల గురించి కానీ మీరు ఏదైనా ఆశించి చేస్తే ఈ మాసంలో చేయండి, మీకు అద్భుతమైన లాభాలు వస్తాయి.
ఇకపోతే శుక్రుడు ఆరో ఇంట ఉన్నాడు. శుక్రుడు ఆరో ఇంట ఉంటే కొంతవరకు లాభం ఉంటుంది. ఆర్థికంగా కానీ, ఏదైనా శత్రువుల నుంచి కానీ రావాల్సిన బాకీలు కానీ, ఏదైనా మనకు గతంలో పెండింగ్ ఉన్న భూజాగ తగాదాలు కానీ తీరే అవకాశం ఉంది. శని భగవానుడు సహకరించట్లేదు, నాలుగో ఇంట ఉన్నాడు. దానివల్ల కొద్దిగా ఇబ్బందిదాయకంగా ఉంటుంది, కానీ అంత పెద్దగా ఇబ్బంది పడవలసిన అవసరం ఉండదు. కారణం ఏమిటంటే గురువు ఎప్పుడైతే ఏడో ఇంట ఉన్నాడో ఇవన్నీ ఓవర్కమ్ చేస్తాడు. ఇక లాభంగా ఉండే గ్రహాలలో అద్భుతమైన గ్రహము రాహు. రాహు అంటే చాలామంది శని అన్నా కానీ, రాహు అన్నా కానీ, కేతు అన్నా కానీ భయపడుతూ ఉంటారు. కానీ వీరు ఎంతైతే మనకు నష్టాన్ని చేకూరుస్తారో సరి అయిన సమయం లేనప్పుడు, మనకు అనుకూలంగా ఉన్నప్పుడు అద్భుతమైన ఫలితాలు చేస్తారు. ఈ రాహు వల్ల మనకు లాభం ఉంది కాబట్టి ఏం చేస్తాడు అతను? అనుకోని లాభాలను మనకు అందింపజేస్తాడు. మనము ఈ రేటుకు ఈ జాగా వస్తుందా అని మనం ప్రయత్నం చేశామనుకోండి, ఒక 10 లక్షలు చెప్పాడు అనుకోండి, ఆ ప్లేసు 5 లక్షలకు వస్తే బాగుండును అని మనం అనుకుంటే ఆ తడువుగా 5 లక్షలకి ఇచ్చే అవకాశం ఉంటుంది. అనుకోని విధంగా లాభాలు మీకు ఎప్పుడో మీకు తెలియని స్థలాల గురించి కానీ, లేదా మీరు ఈ డబ్బులు రావు అని మనం ఇచ్చేసిన డబ్బులు అవి తిరిగి రావడం అంటూ జరుగుతుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉంటారో ఇది మంచి అవకాశం వారికి. ఈ మాసంలో అద్భుతమైన యోగం ఉంది. విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఈ మాసమే కాదు, వచ్చే మాసం కూడా మీకు అద్భుతంగా ఉంది. కాబట్టి మీరు ఏదైనా ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా వస్తుంది. ఇకపోతే తొమ్మిదో ఇంట కేతు ఉన్నాడు. దానివల్ల అంత ఉపయోగం లేదు, అంత నష్టము లేదు. మనకున్న రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహు, కేతులలో ప్రముఖంగా మనకు గురుబలం బాగా ఉంది. దాంతోపాటు రాహు వల్ల లాభం ఉంది. కాబట్టి మీ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం దొరుకుతుంది. 100కు 100 పాళ్ళు విజయం సాధిస్తారు. ఇకపోతే ఈ ధనుసు రాశి వారికి మూలా నక్షత్రం 4 పాదాల వారు ఎవరైతే ఉన్నారో వారికి 20 సంవత్సరాలు పైబడిన వారికి రవి మహాదశ నడుస్తూ ఉంటుంది. ఇది మంచి దశనే. మీ జాతకంలో మరి ఆ దశానాథుడు ఎక్కడున్నాడో చూస్తే విషయం తెలుస్తుంది. 33 నుంచి 43 సంవత్సరాలు ఉన్న వారికి చంద్రమహాదశ నడుస్తూ ఉంటుంది. ఇకపోతే పూర్వాషాఢ 4 పాదాల వారికి ఎవరైతే 26 సంవత్సరాలు దాటి 36 సంవత్సరాలు ఉంటారో చంద్రమహాదశ నడుస్తుంది వారికి. ఈ దశ వారికి యోగకారమైతే బాగా ఉంటుంది, లేకపోతే మానసికమైన చాంచల్యము, ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. ఉత్తరాషాఢ 1వ పాదం వారికి 23 సంవత్సరాల నుండి 41లో ఉన్న వారికి మాత్రం రాహు మహాదశ నడుస్తుంది. ఈ దశ చాలా బ్యాడ్గా ఉంటుంది. 18 సంవత్సరాలు రాహు మహాదశ నడుస్తుంది ఉత్తరాషాఢ 1వ పాదం వారికి.
ఖచ్చితంగా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. కాబట్టి దాని ఉపచారాలు చేసుకోండి, దానికి సంబంధించిన మంత్రాన్ని చదువుకోండి, లేదా ఒక యంత్రాన్ని పూజించండి, లేదా ఏదైనా దానాన్ని ఇవ్వండి, లేదా దుర్గాదేవినన్నా ఆరాధించండి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కొంత కాకుండా కొంత మెరుగవుతుంది. గోచారం అనేది కేవలం ఒక సంవత్సర కాలాన్ని లేదా 2.5 సంవత్సరాల కాలాన్ని విశ్లేషిస్తుంది. కానీ మనకు ఒక 18 సంవత్సరాలు, ఒక 7 సంవత్సరాలు, ఒక 20 సంవత్సరాలు విశ్లేషించాలంటే జాతకమే విశ్లేషిస్తుంది. లోతుపాతులను తెలియజేసేది, మీకు రాబో కష్ట నష్టాలను తెలియజేసేది మాత్రం jatakam మాత్రమే అని చెప్తున్నాను. ఇకపోతే మనకు రాశి చక్రములో 12 రాసులు ఉన్నట్టుగానే 12 భావాలు ఉంటాయి. ఆ 12 భావాలు ఒకటి తను, ధన, భాతృ, మాతృ, పుత్ర, శత్రు, కలత్ర, ఆయుషు, పిత్ర, రాజ్య, లాభ, వ్యయ. ఈ 12 భావాలు మా 12 పనులు. అవి మనను ఏ విధంగా మన జీవితం వెలుగుతుందన్న అంశాన్ని తెలియజేస్తాయి. కాబట్టి జాతకాన్ని పరిశీలింపజేసుకుంటే అద్భుతంగా మనం ఏదైతే లోపాన్ని సరిచేసుకోవచ్చు. కాబట్టి మీకు ఏదైనా సమస్యలు ఉంటే జాతకాన్ని పరిశీలింపజేసుకోండి. ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. ఉంటానండి, మీ Prakash Guru. సర్వే జనా సుఖినో భవంతు.